మెగాస్టార్ చిరంజీవితో సల్మాన్ కలిసి చేసిన డాన్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. నిజానికి టాలీవుడ్ డాన్స్ కి చిరు ఓ కొలమానం లాంటి స్టార్. అలాంటి తన డాన్స్ మూవ్మెంట్స్ మీదే ఇప్పుడు షాకింగ్ కమెంట్స్ పెరిగాయి. అంతా సల్మాన్ చరవే అంటూ కండల ఖాన్ మీద సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి.
Megastar Chiranjeevi movie God Father మొన్న టీజర్తో దుమ్ము దులిపింది. సాంగ్ మాత్రం షాక్ ఇచ్చింది. కామెంట్లకు కేరాఫ్ అడ్రస్ అయింది. గాడ్ ఫాదర్ తక్కర్ సాంగ్ మీద కామెంట్లకు కారణం సల్మానే అంటున్నారు. స్క్రీన్ మీద చిరు కనిపిస్తే ఆ కిక్కే వేరు, కానీ సల్మాన్ వల్ల చిరు డాన్స్ తీరే దారి తప్పిందంటున్నారు. టాలీవుడ్ హిట్ సాంగ్ సీటీ మార్ని హిందీలో వాడి డాన్స్ మీదే దాడి చేశాడు సల్మాన్ ఖాన్. అప్పుడే సెటైర్లు పేలాయి. అలాంటి స్టార్ సీన్లో ఉన్నాక చిరు లాంటి ప్రొఫెషనల్ డాన్సర్ కూడా దారి తప్పక తప్పదంటున్నారు. ఆచార్యలో చిరు వేసే స్టెప్పులకు ముందు ఫిదా అయిన జనమే సినిమా టాక్ వీక్ అయ్యాక పాటల మీద పంచులు వేశారు. రెండు పాటలు గతంలోలా ఇంప్రెస్ చేయలేదన్నారు. అలాంటిది గాడ్ ఫాదర్ సాంగ్ మీద సెటైర్లు పేలటం వింతేముందనే మాటలు వినిపిస్తున్నాయి. అసలు మెగాస్టార్ చిరంజీవి సెకండ్ ఇన్నింగ్స్ మొదలైనప్పుడు కూడా ఖైదీ నెంబర్ 150తో మూమెంట్స్ ని షేక్ చేశాడు. నిజంగానే మాస్ మతిపోగొట్టాడు. కట్ చేస్తే గాడ్ ఫాదర్ సాంగ్ కి రివర్స్ టాక్ వస్తోంది. టాలీవుడ్ డాన్స్ తీరుతెన్నుల్నే జమానాలోనే మార్చేస్తున్న చిరు ఖైదీ నెంబర్ 150లో మూమెంట్స్ ఇరగదీసి సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. కానీ గాడ్ ఫాదర్ 44 సెకండ్ల సాంగ్ లో మాత్రం వేసిన సింగిల్ స్టెప్ సెటైర్లకు కేరఫ్ అడ్రస్ గా మారింది. గాడ్ ఫాదర్ మొత్తం సాంగ్ లో చిరు మొత్తం మూమెంట్స్ మీద టాక్ వచ్చాక కామెంట్లు వచ్చినా అర్థం ఉండేది. కానీ 44 సెకండ్స్ సాంగ్ లో సింగిల్ స్టెప్ మీద సెటైర్లు పేలుతున్నాయి. సల్మాన్ డాన్స్ బాగా చేయలేడు కాబట్టి సింపుల్ స్టెప్ డిజైన్ చేశారని, అందుకే చిరు అలా సర్దుకుపోయాడనే వాదన కూడా పెరిగింది.